ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత మోక్ష సన్యాసయోగమును పద్దెనిమిదవ అధ్యాయం. ఓ కృష్ణ, సన్యాసము యొక్క త్యాగము యొక్క స్వరూపములను ఆ రెండింటి విషయములను గురించి తెలుసుకొనవలనని కోరుకుంటున్నాను అని అర్జునుడు అడిగాను. కోరికలతో కూడిన అన్ని కర్మలు, యజ్ఞములు, వ్రతములు మరియు ఆ కర్మల యొక్క ఫలితములను వదులుకొనుటయే సన్యాసమని పండితులు చెప్తున్నారు. శాస్త్రయుక్తమైన విధానములతో రోజూ చేయబడు అన్ని శుభకర్మలను చేయుచు వాటి వలన కలుగు ఫలితములను మనస్ఫూర్తిగా వదులుకొనుటనే త్యాగమని జ్ఞానులు చెబుతారు. కొందరు సాంఖ్య పండితులు కర్మలన్నీయు కోరికలతో మోక్ష సాధనకు బంధనములగుట వలన వాటినన్నింటినీ వదిలివేయాలని అంటారు. మరికొందరు శుభమైన యజ్ఞము, దానము, తపస్సు వంటివి వదిలివేయకూడదని అంటున్నారు. ఓ అర్జున, అటువంటి త్యాగమును గురించి నా అభిప్రాయమును వినుము. ఆ త్యాగము ఖచ్చితముగా మూడు గుణములు కలదిగా చెప్పబడుతున్నది. యజ్ఞము, దానము, తపస్సు వంటి శుభకర్మలను త్యజించకూడదు. అవన్నీ ఆచరించవలసినవే. యజ్ఞము, దానము, తపస్సు కూడా ఎటువంటి ఫలములను కోరకుండా ఆచరించు వారిని పవిత్రము చేయుచున్నవి. ఓ అర్జున, యజ్ఞము, దానము, తపస్సు అనే కర్మలన్నీ కూడా వాటి యందు ఆసక్తిని ఫలాపేక్షను విడిచిపెట్టి అవన్నీ చేయవలసినవే అని నిశ్చయించుకొని అవి చేయవలెనని నా యొక్క ఉత్తమమైన అభిప్రాయము అని శ్రీకృష్ణుడు చెప్పాను. కానీ రోజూ తప్పనిసరిగా చేయవలసిన కర్మలను విడిచిపెట్టుట మంచిది కాదు. కొందరు తెలివి తక్కువగా ఆ కర్మలను విడిచిపెట్టినచో అటువంటి త్యాగము తమోగుణమునకు సంబంధించినది కాబట్టి కర్మ సన్యాసముగా పరిగణించబడదు. ఎవరైతే తాను చేయవలసిన కర్మలు తనకు దుఃఖమును తన శరీరమునకు కష్టమును కలుగుననే భయముతో ఆ చేయవలసిన పనులు చేయకుండా త్యాగము చేసిన ఆ త్యాగ ఫలము రాజస సంబంధమైనది కాబట్టి దానిని పొందలేరు. ఓ అర్జున, తాను చేయవలసిన కర్మలను శాస్త్రప్రకారముగా చేయుచు వాటి ఫలమును కోరుకొనకుండా విడిచిపెట్టి తన కర్తవ్యముగా భావించి ఎవరు త్యాగము చేసెదరో అది సాత్వికమైన త్యాగముగా పరిగణించబడును. కోరికలతో కూడియున్న అశుభమైన కర్మలను ద్వేషింపక శుభకరమైన కర్మల యందు ఆసక్తి లేకుండా అన్నిటి యందు ఒకే విధమైన గుణము కలిగిన వాడు తెలివైనవాడు. అటువంటి త్యాగికి ఏ విధమైన సందేహములు ఉండవు.
దేహమును ధరించిన మానవులకు అన్ని కర్మలను వదులుకొనుట వీలు కాదు. కానీ ఎవరైతే శాస్త్రములను అనుసరించి శుభకర్మలను చేయుచు వాటి ఫలములందు ఆసక్తి లేకుండా వదిలివేయునో అట్టి వానిని త్యాగి అని అంటారు. ఈ లోకమందు కర్మఫలత్యాగము చేయని వారికి వారు చేసిన కర్మల ఫలితముగా మరణించిన తర్వాత దుఃఖరూపమైన నరకము గాని, సుఖరూపమైన స్వర్గము గాని, లేదా రెండింటి కలయికతో ఉన్న భూలోకము గాని తిరిగి మరు జన్మలో మూడింటిలో ఒకదానిని పొందుతారు. కానీ కర్మఫలత్యాగము చేసిన సన్యాసులకు మాత్రము ఈ మూడు విధములైన ఫలితములు ఎప్పుడునూ కలుగవు. ఓ అర్జున, వేదాంత శాస్త్రములయందు అన్ని కర్మలు చేయుటకు అవి సిద్ధించి ఫలములు పొందుటకు గల ఐదు కారణములను గురించి నా నుండి తెలుసుకొనుము. కర్మలను చేయు స్థలమే శరీరము. కర్మలను చేయువాడు కర్త. అవి చేయుటకు చేయు వేరువేరు ప్రయత్నములు, అన్ని ఇంద్రియములు, ఇంకనూ ఆ కర్మలకు అధిపతులైన దేవతలు, పరమాత్ముడు కూడా ఖచ్చితముగా ఆ కర్మ కార్యములకు గల ఐదు కారణములుగా చెప్పబడుతున్నవి. శరీరము, మనస్సు లేదా మాటలతో గాని మానవుడు ఏ పనిని ప్రారంభిస్తాడో అది శాస్త్రప్రకారము న్యాయమైనది గాని శాస్త్ర విరుద్ధమై అన్యాయమైనది గాని అయినను కూడా ఈ ఐదు అంశములు ఆ కర్మలకు కారణములవుతున్నవి. ఈ కర్మలు దానికి గల ఐదు కారణములు అలా ఉండగా ఎవరు తానే కర్తను అంటే అంతా తానే చేయుచున్నవాడినని అవివేకముతో అనుకుంటాడో అటువంటి తెలివి తక్కువైన వానికి నిజమైన విషయము తెలియదు. ఎవరికైతే తానే కర్తను, అన్నీ చేయుచున్నవాడను అనుభావం లేదో, అంటే అంతయు తాను చేస్తున్నా కూడా దాని ఫలములయందు కోరిక లేకుండా ఉండటం వలన ఆ కర్మకు, ఆ కర్మ ఫలమునకు అతడు బద్ధుడు కాడు. ఒకవేళ అతడు అన్ని ప్రాణులను చంపినా కూడా అతడు అలాగ చంపిన వానిగా పరిగణించబడడు. చేయవలసిన కర్మ, దానికి సంబంధించిన జ్ఞానము, అలా చేయవలసిన దాని గూర్చి పూర్తిగా తెలుసుకుని సాధించుటకు చేయుటయే జ్ఞేయము. ఇదంతయు తెలుసుకున్నవాడు జ్ఞాత అను మూడు విషయములు అనగా జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత అనునవియే ఈ కర్మలకు కారణములు. ఇంద్రియములు, కర్మ, కర్త అనబడే చేయువాడు అనునవి కర్మ యొక్క మూడు స్వరూపములుగా చెప్పబడుతున్నది. భౌతిక ప్రకృతి వలన కలుగు సత్వరజస్తమో గుణముల వలన జ్ఞానము, కర్మ, కర్మను చేయువాడు కూడా అదే విధముగా ఆ మూడు గుణములను అనుసరించియే ఉండునని చెప్పబడినది. అటువంటి వేర్వేరైన గుణములను గురించి ఉన్నది ఉన్నట్లుగా చెప్పెదను వినుము అని శ్రీకృష్ణుడు చెప్పెను. అన్ని జీవరాశులు వేరుగాను విడివిడిగాను కనబడుతున్నా కూడా అవన్నీ నాశనము లేనటువంటి ఒకే విధమైన విడతీయలేనటువంటి భావమును, ఆత్మస్థితిని కలిగి ఉన్నట్లుగా ఎవరు చూడగలుగుతున్నాడో అటువంటి జ్ఞానమును సాత్వికమైన జ్ఞానము అంటారు.
అన్ని జీవరాశులు విడివిడిగా ఉండుట చేత బయటకు కనబడినట్లుగానే అన్ని జీవులు కూడా వివిధ రూపములతో ఆత్మలతో అన్నింటా ఉండునని అనుకొను జ్ఞానమునే రాజస జ్ఞానము అంటారు. ఒక కార్యమునందుననే అన్ని ఫలములు కోరికలు తీరవలెనని అనుకొనుచు నిజమైన జ్ఞానము లేకుండా అల్పమైన కోరికలతో అదే అంతయు అనుకొను జ్ఞానమునే తమోగుణ సంబంధమైనదిగా చెబుతారు. శాస్త్ర ప్రకారముగా ఎల్లప్పుడూ ఆసక్తి, కోరిక, ద్వేషము లేకుండా ఏ కర్మలనైతే ఆ ఫలములపై ఆసక్తి, కోరిక లేనివానిచే చేయబడుతున్నవో అట్టి కర్మలను సాత్వికమైనవిగా చెప్పబడుతున్నవి. ఏ కర్మలైతే ఫలాపేక్ష కావాలనుకునేవాని చేతను ఇంకను అహంకారము కోరికలతో కూడి ఉండి ఎంతో కష్టమైనది అయినా చేయబడుతున్నదో దానినే రాజసిక కర్మ అంటారు. ఏ కర్మలు చేసినచో కలగబోవు శుభము అశుభము వంటి పరిణామములు గాని, తన శక్తి సామర్థ్యములు గాని, జరగబోవు ఏదేని ప్రాణుల హింసను గాని ఆలోచించకుండా తెలివి తక్కువగా చేయబడుతున్నదో లేదా ఆరంభింపబడుతున్నదో దానినే తామసికమైన కర్మ అని అంటారు. వాటి వలన ఎటువంటి ఫలితములు ఉండవు. చేయు కర్మల యందు ఎటువంటి ఫలాసక్తి లేనివాడును, అహంకారము మమకారము లేనివాడును, ధైర్యము ఉత్సాహము కలవాడును, కలిగిన ఫలసిద్ధి ఎటువంటిదైనను లెక్క చేయనివాడును, ఎటువంటి మార్పు చెందనివాడునైనటువంటి కర్తను సాత్వికుడని అంటారు. కర్మఫలములను కోరుకొనువాడును, అన్నింటి యందు కోరికలు కలవాడును, ధనమును ఖర్చు పెట్టకుండా దాచుకొను పిసినారియును, ఇతరులను హింసించే స్వభావము కలవాడును, శుభ్రత లేకుండా ఉండువాడును, సంతోషము దుఃఖము వంటివి కలిగినచో వాటి ప్రభావమునకు లోనగువాడును అయిన కర్తను రాజసికుడిగా చెబుతారు. తాను చేయు కర్మలను శాస్త్ర విధానమునందు శ్రద్ధలేనివాడును, భౌతికమైన సుఖములందు ఆసక్తి కలవాడును, మొండితనము కలవాడును, ఇతరులను మోసగించువాడును, ఇతరులను అవమానించువాడును, చేయు పనులయందు ఆసక్తి లేనివాడును, ఎప్పుడు దుఃఖముగా నుండువాడును, చేయవలసిన పనులను సరియైన కాలంలో చేయనివాడును చేయుచున్నచో వానిని తమోగుణమున్న కర్త అని అంటారు. సత్వరజస్తమో గుణములను అనుసరించియే బుద్ధి యొక్కయు నిశ్చయమైన ధైర్యము యొక్కయు గుణములు కూడా వేరువేరుగా ఉన్నవి. వాటిని ఓ అర్జున వివరముగా చెప్పెదను వినుము. ఏ బుద్ధి చేత మానవుడు చేయవలసిన దానిని లేదా చేయకూడని దానిని అలాగే చేయటము లేదా చేయకపోవటము భయముతో గాని భయము లేకుండా గాని దేనివలన బంధము తొలగిపోదో దేనివలన మోక్షము కలుగుతుందో అను విషయములను గురించి తెలుసుకొను బుద్ధినే సాత్వికమైన బుద్ధి అంటారు. ఓ అర్జున, ఏ బుద్ధి వలన శాస్త్రసమ్మతమైన ధర్మమును అలాగే అధర్మమును, చేయవలసిన కార్యములు అలాగే చేయకూడని కార్యములు గురించి శాస్త్ర విరుద్ధముగా ఎవరు తెలుసుకొనునో అటువంటి దానిని రాజసిక బుద్ధి అని అంటారు. ఓ అర్జున, ధర్మము అధర్మముగా ఎటువంటి భ్రాంతితో కప్పబడి ఉంటుందో అలాగే అన్ని విషయములను అర్థములను కూడా తప్పుగాను విపరీత అర్థములతోనూ తెలుసుకుంటుందో అటువంటి బుద్ధిని తామస గుణము గల బుద్ధిగా చెబుతారు. ఓ అర్జున, నిలకడగల ధైర్యముతో తన మనస్సు, ప్రాణము, ఇంద్రియములను చలించకుండా వాటిని తన యొక్క యోగ బలముతో నియంత్రించి శాస్త్రమార్గములో ఉంచగలుగుతున్నాడో అటువంటి నిలకడగల ధైర్యమునే సాత్వికమైన ధృతి అని అంటారు. ఓ అర్జున, కానీ ఏ నిలకడగల ధైర్యముతో మానవుడు కర్మఫలములందు కోరికలు కలవాడై ధర్మము, కామము, ధనము అను మూడు పురుషార్థములందు ఆసక్తి కలవాడై అవియే ప్రధానమైనవిగా అనుకొను ఆ నిశ్చయమైన ధైర్యమునే రాజసికమైన ధృతిగా చెబుతారు. ఓ అర్జున, దేనివలననైతే ఎవరు దుర్బుద్ధి గలవాడై నిద్రయందు కలుగు స్వప్నములను, భయమును, శోకమును, విషాదమును, సుఖముల వల్ల కలిగిన మత్తు వంటి వానిని విడువలేకపోవుచున్నాడో దానినే తామసికమైన ధృతిగా చెబుతారు. ఓ అర్జున, ఇప్పుడు మూడు విధములైన సుఖములను గురించి నా ద్వారా వినుము. మానవుడు తన అలవాటుగా మళ్లీ మళ్లీ సుఖముల కొరకు చేయు అనుభవములన్నీ కూడా దుఃఖములను పోగొట్టుకున్న తరువాతనే చివరకు దొరుకుతున్నాయి. ఏ సుఖమైతే ప్రారంభమున విషములాగా అనిపించి చివరగా అమృతము వలె ఉంటుందో ఆ సుఖము ఆత్మయందు మనస్సును ఉంచి ఇతర ఇంద్రియ విషయములను నిగ్రహించుకున్న బుద్ధియందు కలుగు ప్రసన్నతగా సాత్వికమైనదిగా చెప్పబడినది. ఇంద్రియములు వాటి వలన కలుగు సుఖములు ముందు అనుభవించినప్పుడు అమృతము వలె నుండి చివరకు విషములాగా మారును. అట్టి సుఖములు రజోగుణమైన రాజసిక సుఖములుగా చెబుతారు. ఏ సుఖమైతే మొదలు నుండి చివరి వరకు కూడా తనకు కోరికలను మోహమును కలిగించునో, అతి నిద్ర, సోమరితనము, భ్రాంతి, మతిమరుపు వంటి వాటి వలన కలుగు ఆ సుఖమే తామసికమైనదిగా చెప్పబడుతున్నది. ఈ ప్రకృతి వలన కలుగు మూడు గుణములు వాటి ప్రభావములు లేకుండా విడిగా ఉన్న జీవములు ఈ భూలోకములో గాని, స్వర్గము మొదలైన లోకములలో గాని, దేవతలలో గాని లేవు. ఓ అర్జున, ప్రాణులు వారి వారి పూర్వజన్మ కర్మలను అనుసరించి ఆయా స్వభావములతోనూ మరియు ఈ మూడు గుణముల యొక్క విభేదములను అనుసరించియే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని విభజింపబడిరి.
ఇంద్రియ నిగ్రహములు, శాంతి, తపస్సు, శుభ్రత, సహనము, నిజాయితీ మరియు శాస్త్రజ్ఞానము, అనుభవ జ్ఞానము, దైవమునందు నమ్మకము కలిగి ఉండుట వంటివి ఖచ్చితముగా ప్రకృతి వలన కలిగిన బ్రాహ్మణ స్వభావ కర్మలుగా చెబుతారు. పరాక్రమము, శక్తి సామర్థ్యము, ధైర్యము, కార్యములను సాధించు సమర్థత మరియు యుద్ధముల యందు భయపడి పారిపోకుండా ఉండుట, దానగుణము, పరిపాలనా శక్తియుక్తులు, నాయకత్వము వంటివన్నీ కూడా క్షత్రియులకు సహజముగానే గల స్వభావములుగా చెబుతారు. వ్యవసాయము, గోవులను పశువులను రక్షించుట, వ్యాపారము వంటి వైశ్యులకు ప్రకృతి సహజముగానే గల స్వభావములు. శూద్రులకైనచో సేవారూపమైన కర్మ స్వభావమే ప్రకృతి స్వభావమైనదిగా చెప్పబడుతున్నది. తమ తమ వర్ణములు గుణములను బట్టి మానవుడు తన తన కర్మలను శ్రద్ధాభక్తులతో చేయుచున్నచో కర్మసిద్ధిని పొందుతాడు. తన ధర్మములను ఆచరించిన వాడు ఏ విధముగా సిద్ధిని పొందుతున్నాడో చెప్పెదను వినుము. అన్ని ప్రాణులకు పుట్టుక ఎవరి వలన కలుగుతున్నదో, ఈ లోకమంతయు ఎవరితో వ్యాపించబడి ఉన్నదో అట్టు భగవంతుని తన యొక్క గుణములు స్వభావములను అనుసరించి స్వధర్మమైన తన యొక్క కర్మలను ఆచరించి ఆరాధించినచో మానవుడు సిద్ధిని పొందుతాడు. తన యొక్క ఆచరించవలసిన స్వధర్మమైన కర్మలను సరిగ్గా ఆచరించకపోయినను సరిగ్గా ఆచరించిన వేరే ధర్మమైన కర్మల కన్నను ఎంతో శ్రేష్టమైనది. తాను ఆచరించవలసిన స్వధర్మములైన కర్మలు సరిగా చేయకపోయినను కూడా వాటి వలన ఎటువంటి పాపములను పొందడు. ఓ అర్జున, స్వధర్మముగా నిర్ణయింపబడిన కర్మలు దోషముతోనూ సరి అయినవి కానివైనట్లుగాను ఉన్ననూ కూడా వాటిని చేయకుండా ఉండరాదు. అవి చేయవలసినది. ఎందుకనగా అగ్ని ఏ విధముగా పొగచేత కప్పబడినట్లుగా ఉండునో అలాగే కర్మలు కూడా దోషముల చేత కప్పబడి ఉంటాయి. అన్ని విషయములందునూ ఎటువంటి కోరికలు ఆసక్తి లేకుండా ఇంద్రియములను జయించి మనోనిగ్రహముతో ఆత్మజ్ఞానము, ఎటువంటి కర్మలు లేని నైష్కర్మ్య సిద్ధిని సన్యాసము చేతనే పొందగలుగుతారు. ఓ అర్జున, అటువంటి ధ్యాన సిద్ధిని పొందినవాడు ఎటువంటి విధానములతో ఆ భగవంతుని పొందగలుగుతాడో ఆ ఉన్నతమైన జ్ఞాన నిష్టను దాని యొక్క విధానములను ఏవైతే ఖచ్చితమైనవో వాటిని గురించి చెప్పెదను వినుము. నిర్మలమైన బుద్ధితో కూడిన ధైర్యముతో తన ఇంద్రియములు నిగ్రహించుకుని సుఖ సంతోషముల వంటి వాటిని వదులుకుని శరీరమునకు అవసరమైన వాని యందు కూడా ఆసక్తి ద్వేషము వంటివి వదులుకుని అన్నింటినీ వదులుకుని అవి లేకుండా ఎవరూ లేనటువంటి ఒంటరి ప్రదేశములో ఉంటూ అతి తక్కువ ఆహారము తీసుకొనుచు మనస్సునందు ఎటువంటి కోరికలు లేకుండా విరక్తితో ఎప్పుడూ ధ్యానయోగములో ఉంటూ అన్ని విషయములయందు ఇష్టము అయిష్టము లేని విరక్తి భావమును ఆశ్రయించుకొని ఉన్నవాడు అహంకారము, మమకారములు, మొండితనము, గర్వము, కోరికలు, కోపతాపములు వంటివన్నీ వదిలి శరీరము జీవితములపై ఏ కోరిక ఆసక్తి లేకుండా వదిలివేసి శాంత స్వభావముతో ఉండు మానవుడు బ్రహ్మ సాక్షాత్కారము ఆత్మానుభూతిని పొందుటకు సమర్థుడవుతాడు. అటువంటి బ్రహ్మజ్ఞాన స్థితి యందు ఉన్నవాడు ఎంతో ప్రసన్నతను పొందుతూ ఉండుట చేత దేని కొరకును దుఃఖింపక తాపత్రయము లేకుండా అవి కావలెనను ఆసక్తి కోరికలు లేకుండా ఉంటూ అన్ని జీవముల యందు ఒకే విధమైన భావము కలిగి నాయందే భక్తి శ్రద్ధలతో గల జ్ఞాన లక్షణములను పొందుచున్నాడు. భక్తి శ్రద్ధలతో నన్ను తెలుసుకుని నా వివిధ స్వరూపములను బట్టి నేను ఎంతటి వాడను, ఎటువంటి వాడను అను అసలైన నా స్థితిని తెలుసుకున్న తరువాత నిజముగానే నా యందు ప్రవేశించగలుగుతాడు. అన్ని వేళల యందు అన్ని కర్మలను కూడా చేయుచూ నన్ను ఆశ్రయించిన భక్తులు నా అనుగ్రహముతో నాశనము లేని శాశ్వతమైన మోక్షస్థానమును పొందుతారు. జ్ఞానముతో కూడిన బుద్ధితో అన్ని కర్మలను చేయుచు అన్నింటినీ నాకే సమర్పించి భక్తితో కూడిన కర్మలను చేయుచు నాయందే మనస్సును ఏకాగ్రతతో ఉంచి అన్ని వేళలయందు ఉండవలెను. నీవు నాయందే మనస్సును నిలిపి ఉంచినట్లయితే అన్ని కష్టములను నా అనుగ్రహం వలన దాటగలుగుతావు. అలా కాకుండా అహంకారముతో నీవు నా ఉపదేశం వినకుండా ఉన్నట్లయితే తప్పకుండా వినాశనం పొందుతావు. ఏ అహంకారం వలన నేను యుద్ధము చేయనని నీవు అనుకుంటున్నావో అది పూర్తిగా నిజము కానే కాదు. నీ క్షత్రియ స్వభావమైన రజోగుణమును అనుసరించి అవియే నిన్ను యుద్ధమునకు వినియోగించును. ఓ అర్జున, అవివేకముతో మమకార మోహములతో ఏ యుద్ధమైతే నీవు చేయుటకు ఇష్టపడుటలేదో దానిని నీ ప్రకృతి సహజమైన క్షత్రియ స్వభావము చేత చేసెదవు. ఓ అర్జున, అంతటను అన్నింటనూ ఉన్న సర్వాంతర్యామి అయిన దేవదేవుడు తన మాయ చేత అన్ని జీవములను యంత్రములలో ఉన్నట్లుగా శరీరములనన్నింటినీ త్రిప్పుచు ఆ జీవులన్నిటి హృదయములలో ఉంటున్నాడు. ఓ అర్జున, అందరి జీవుల యందు ఉన్నటువంటి ఆ దేవదేవుని శరణు కోరుకొనుము. ఆయన అనుగ్రహముతో ఉత్తమమైన శాంతిని, శాశ్వతమైన మోక్షమును పొందగలుగుతావు. ఈ విధముగా రహస్యమైన వాటిలో ఎంతో రహస్యమైన ఈ కర్మ జ్ఞాన భక్తి యోగములను గురించిన తత్వజ్ఞానమును చెప్పే గీతాశాస్త్రమును నేను నీకు చెప్పాను. దీనిని నీలో నీవు విమర్శించుకుని పరిశీలించుకుని నీవు ఎలా అనుకుంటే అలాగ నీకు తోచినట్లుగా చేయము.
నీవు నాకు ఎంతో ఇష్టమైన వాడవని నీ యొక్క మంచిని కోరి ఎంతో రహస్యమైన విషయములను మళ్లీ చెబుతున్నాను విను. నీవు నా యందు మనస్సును నిలిపి ఉంచుము, నా యందు భక్తి శ్రద్ధలతో ఉండుము, నన్ను పూజించుము, నాకు నమస్కరించుము. అలా చేసినచో నీవు నన్నే చేరుకుంటావని, నీవు నాకు ఎంతో ఇష్టమైన వాడవని ప్రతిజ్ఞ చేసి నిజము చెప్తున్నాను అని శ్రీకృష్ణుడు చెప్పాను. అన్ని రకములైన కర్మలను వదిలివేసి అంతటను అన్నింటనూ ఉన్న నన్ను ఒక్కనినే దేవదేవునిగా ఆత్మయందున్న నన్ను ఆశ్రయించుము. నేను నిన్ను అన్ని పాపముల నుండి విముక్తి చేసేదను, శోకించవద్దు. ఇంతవరకు నీకు చెప్పబడిన ఈ గీతాశాస్త్రము తపస్సు చేయని వానికి, భక్తుడు కాని వానికి, వినుటకు ఇష్టపడని వానికి, ఎవరైతే నన్ను ద్వేషించెదరో వారికి నీవు ఎప్పుడూ కూడా చెప్పకూడదు. ఈ గీతాశాస్త్రము ఎంతో గొప్పది, అత్యంత రహస్యమైనది అయిన ఈ గీతాశాస్త్రమును నాకు భక్తులైన వారికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఎవరు చెబుతారో వారు పరమభక్తుడై తప్పక నన్ను పొందగలుగుతాడు. ఓ అర్జున, అలాగ ఈ గీతాశాస్త్రమును చెప్పుచుండు వానికంటే బాగా ఇష్టమైన వాడు నాకు ఈ లోకములోనే ఎవరూ లేరు. అతని కన్నా ఇష్టమైన వారు వేరే ఇంకెవరూ ఉండబోరు. ధర్మ సంబంధమైన మన ఇద్దరి ఈ సంవాద రూపమైన ఈ గీతాశాస్త్రమును ఎవరు భక్తి శ్రద్ధలతో చదువుతున్నారో వారు ఆ జ్ఞాన యజ్ఞముతో నన్ను పూజించుచున్నవారని నా అభిప్రాయం. ఏ మానవుడు శ్రద్ధ కలవాడై ఎటువంటి అసూయ లేకుండా ఈ గీతాశాస్త్ర రహస్యములను వినినా కూడా అతడు ముక్తిని పొంది యజ్ఞయాగాదుల వంటి పుణ్యకర్మలను చేయువారు పొందే పుణ్యలోకములను పొందుతాడు. ఓ అర్జున, ఈ గీతాశాస్త్రమనే ఉపదేశమును నీవు ఏకాగ్రత నిండిన మనస్సుతో విన్నావు కదా, నీకు అజ్ఞానము వలన కలిగిన మోహము నశించినదా అని శ్రీకృష్ణుడు అడిగెను. ఓ కృష్ణ, నాకు కలిగిన మోహము నీ అనుగ్రహము వలన నశించినది. నాకు అజ్ఞానము పోయి ఆత్మతత్వజ్ఞానము దొరికినది. సంశయములు సందేహములన్నీయూ లేకుండా ఉన్నాను. నీవు చెప్పిన విధముగానే చేసెదను అన్నాడు అర్జునుడు. ఇదంతయు ధృతరాష్ట్రునికి చెబుతున్న సంజయుడు ఇంకనూ ఈ విధముగా చెప్పెను. ఇలాగ నేను మహాత్ములైన వాసుదేవుడు అర్జునుని యొక్క అద్భుతమైన గగ్రుపాటును కలిగించిన ఈ గీతాశాస్త్ర సంవాదమును విన్నాను. ఆ వ్యాసమహర్షి దయవలన కలిగిన అనుగ్రహముతో దూరముగానున్నవి చూచుటకు వినుటకు గల మహాశక్తుల వలన ఎంతో రహస్యమైనది ఉత్తమమైనది అయిన ఈ గీతాశాస్త్రమును స్వయముగా యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు తానే చెప్పగా నేను విన్నాను. ఓ రాజా, శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగిన ఎంతో ఆశ్చర్యకరమైన పుణ్యమైన ఈ సంవాదమును తలచుకుని తలచుకుని మళ్లీ మళ్లీ ఆనందించుచున్నాను. శ్రీకృష్ణుని యొక్క ఎంతో అద్భుతమైన ఆ విశ్వరూపము మళ్లీ మళ్లీ తలుచుకున్న కొద్దీ నాకు ఎంతో ఆశ్చర్యము ఆనందము మాటి మాటికి కలుగుతున్నది.
ఎక్కడైతే యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు, ఎక్కడైతే గాండీవము ధరించిన అర్జునుడు ఉంటారో అక్కడ సకల సంపదలు, విజయము, అభివృద్ధి, స్థిరమైన నీతి, ధర్మము ఉంటాయని నా అభిప్రాయము అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్పెను. ఇది శ్రీమద్భగవద్గీత యందలి మోక్ష సన్యాసయోగము అను పద్దెనిమిదవ అధ్యాయములోని అన్ని శ్లోకములకు తెలుగు అర్థము. జయ శ్రీకృష్ణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.